భర్తను కోల్పోయిన మహిళకు అర్ధరాత్రి వీడియో కాల్స్ చేసి వేధిస్తున్న ఫైనాన్స్ కంపెనీ తీసుకున్న రెండు లక్షలు యాభై వేల రూపాయలు యాభై లక్షలు కట్టాలంటూ వేధిస్తున్న ఫైనాన్స్ కంపెనీ ఇప్పటికే ఫైనాన్స్ కంపెనీ వేధింపులు తరలేక ఆత్మహత్య చేసుకున్న మహిళ భర్త డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క కంచెం కోటగా భావించే చింతకాని మండలంలో ఫైనాన్స్ కలిపే కంపెనీ ఆగడాలు భర్తను కోల్పోయిన తనకు ఫైనాన్స్లో కలిపిన వారు అర్ధరాత్రి వీడియో కాల్స్ చేసి వేధిస్తున్నారని బోయిన విడిపించిన మహిళ తన గోడ్ను డీజీపీ జితేందర్కు చెప్పేందుకు విన విఫలయత్నంగా చెయ్యగా కార్యాలయం సిబ్బంది ఆమెను లో కనీసం లోపలికి కూడా అనుమతించకపోవడంతో ఆఫీసు బయట నిరసన తెలిపిన బాధిత మహిళ ఖమ్మం జిల్లా చింతకాణి మండలం వందనం గ్రామానికి చెందిన విజయలక్ష్మి తన భర్తకు యాక్సిడెంట్ అయితే చికిత్స నిమిత్తం రెండు వేల పంతొమ్మిదిలో ఇంటి కాగితాలు కుదుపెట్టి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఫైవ్ స్టార్ ఫైనాన్స్ నుంచి తీసుకుంది ఆ తర్వాత ఫైనాన్స్ వేధింపులకు భర్త ఆత్మహత్య చేసుకోగా తీసుకున్న డబ్బులను విడుదల వారీగా విడతల వారీగా మూడు లక్షల వరకు చెల్లించింది ఇదేంటని ప్రశ్నించినందుకు వారం తర్వాత నాలుగు గంటల యాభై నిమిషాలకు చెల్లించాలని హుకుం జారీ చేసిన వయన్స్ కమిటీ డబ్బులు చెల్లించడం లేదని తాళాలు ఇంటికి వేయడం జరిగింది అర్ధరాత్రి వీడియో కాల్స్ చేయడం వంటివి చేస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదని ఖమ్మం సిపి చెప్పిన చిత్తగాని ఎస్ఐ కేసు నమోదు చేయడం లేదని డీజీపీ ఆఫీస్ ఎదుట అక్కడి నుండి పర్యాంతమైన మహిళ డబ్బు ఉంటేనే సార్ డబ్బు ఉంటేనే వాళ్ళు వచ్చారు ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు ఏసీపీకి సీఏకి డబ్బులు ఇచ్చారు ఇంకా సైలెంట్ అయ్యారు వాళ్ళు అది సార్ క్రైమ్ ఏసీపీకి డబ్బులు ఇచ్చారు వాళ్ళు ఎక్కడుందమ్మా న్యాయం పెద్ద పెద్ద వాళ్ళ లంచాలు తింటుంటే మన మీలాంటి చిన్న వాళ్ళకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అని అన్నాడు కానిస్టేబుల్ అతను మంచివాడు సార్ ఆయన లేదు న్యాయం జరుగుతుంది మీరు మీరు పోరాడండి మీరు చావు ఆలోచన అనేది కరెక్ట్ కాదు తప్పు మీరు మీరు ఎంత దూరం ఎంత ఎంత దూరం పోరాడతారో అంత దూరం పోరాడండి ఇల్లుంటే ఎక్కడ నుంచి బతికిచ్చుకోండి అదే అదే మాట్లాడుతుంది నేను మళ్ళీ ఒకసారి మా రిపోర్ట్ చెప్తాను అక్కడ కమ్ము తర్వాత మళ్ళీ ఎస్పీ గారిని కలవండి అవసరం అయితే మళ్ళీ డీజీపీ గారి దగ్గరికి రండి అంతేగాని చావు అని ఆలోచన అయితే కరెక్ట్ కాదు తప్పు పోరాడండి పోరాడండి ఏం కాదు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది ఎందుకు పిల్లల జీవితం వాళ్ళు శ్రీ చైతన్య స్కూల్లో చదివిస్తారు మా ఆయన మాకు ఇంట్లో ఉన్న లేపన ఇంగ్లీష్ మీడియం చదివిస్తారు బాయన రోడ్ వర్క్ చేస్తారు సార్ బాలవస్లో జీవర్ కన్స్ట్రక్షన్ లో ఫ్లాంట్ ఆపరేటర్ బాగా చూసుకున్నాడు సార్ అప్పుడు యాక్సిడెంట్ అయిందని మేము డబ్బులు తీసుకున్నా డబ్బులు కూడా చీప్ మమ్మల్ని ఫ్రెండ్స్ లు పెడుతున్నారు వాళ్ళు నేను డబ్బులు తీర్చకపోతే సరే నేను దొంగనైతాను నేను డబ్బులు తీర్చి కూడా నన్ను ఇంత వేధిస్తున్నారు అదేలే మరి రెండు లక్షలకి యాభై లక్షలు కట్టడం అంటే చాలా దారుణం కదా ఎంత పీడిస్తున్నారు సార్ వాళ్ళు నేను మళ్ళొకసారి ప్రయత్నం చేస్తాను అమ్మా మీరు ఎలాంటి ఆలోచన ఏం పెట్టుకున్నారు ఒకసారి చూడండి సార్ ఆ పిల్లలు చూస్తే చాలా అనిపిస్తుంది సార్ నాకు అదే అమ్మా అదే చేద్దాం చేద్దాం చేతనేం చేద్దాం చేతనేం చేద్దాం పోరాడం పోరా ఫోన్ చేస్తా సరే సరే